బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. కొమ్మ కొమ్మల్లోన ఉయ్యాలో, రెమ్మ రెమ్మల్లోన ఉయ్యాలో. కొమ్మ కొమ్మల్లోన ఉయ్యాలో, రెమ్మ రెమ్మల్లోన ఉయ్యాలో. ఊరు ఊరంతా ఉయ్యాలో, వాడ వాడంతా ఉయ్యాలో. ఊరు ఊరంతా ఉయ్యాలో, వాడ వాడంతా ఉయ్యాలో. బంగారు తల్లమ్మ ఉయ్యాలో, ఆడంగా వచ్చేను ఉయ్యాలో. బంగారు తల్లమ్మ ఉయ్యాలో, ఆడంగా వచ్చేను ఉయ్యాలో. నీ చెలిమి కోరితి ఉయ్యాలో, మా చెయ్యందుకో ఉయ్యాలో. నీ చెలిమి కోరితి ఉయ్యాలో, మా చెయ్యందుకో ఉయ్యాలో. పువ్వుల్లో పుట్టింది ఉయ్యాలో, ముస్తాబు అయ్యింది ఉయ్యాలో. పువ్వుల్లో పుట్టింది ఉయ్యాలో, ముస్తాబు అయ్యింది ఉయ్యాలో. 9 రోజులు ఉయ్యాలో, తొలకరి జల్లులు ఉయ్యాలో. 9 రోజులు ఉయ్యాలో, తొలకరి జల్లులు ఉయ్యాలో. తంగేడు పూలతో ఉయ్యాలో, బతుకమ్మ పేర్చాలి ఉయ్యాలో. తంగేడు పూలతో ఉయ్యాలో, బతుకమ్మ పేర్చాలి ఉయ్యాలో. తామర పూలతో ఉయ్యాలో, తనువంత నింపాలి ఉయ్యాలో. తామర పూలతో ఉయ్యాలో, తనువంత నింపాలి ఉయ్యాలో. చెంగల్వ పూలతో ఉయ్యాలో, చెలులంతా రావాలి ఉయ్యాలో. చెంగల్వ పూలతో ఉయ్యాలో, చెలులంతా రావాలి ఉయ్యాలో. కోలాటమాడాలి ఉయ్యాలో, ఆనంద సిరులు ఉయ్యాలో. కోలాటమాడాలి ఉయ్యాలో, ఆనంద సిరులు ఉయ్యాలో. పట్టు పావడాలు ఉయ్యాలో, ముద్దు గుమ్మలు ఉయ్యాలో. పట్టు పావడాలు ఉయ్యాలో, ముద్దు గుమ్మలు ఉయ్యాలో. పసుపు కుంకుమలతో ఉయ్యాలో, పూజలు చేసిరి ఉయ్యాలో. పసుపు కుంకుమలతో ఉయ్యాలో, పూజలు చేసిరి ఉయ్యాలో. ఏడాదికోసారి ఉయ్యాలో, మా ఇంటి నిన్ను నిలిపే ఉయ్యాలో. ఏడాదికోసారి ఉయ్యాలో, మా ఇంటి నిన్ను నిలిపే ఉయ్యాలో. దీవించరావమ్మ ఉయ్యాలో, చల్లగా చూడమ్మ ఉయ్యాలో. దీవించరావమ్మ ఉయ్యాలో, చల్లగా చూడమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. వెలిసి ఆడిందమ్మ ఉయ్యాలో, కలిసి రారండమ్మ ఉయ్యాలో. వెలిసి ఆడిందమ్మ ఉయ్యాలో, కలిసి రారండమ్మ ఉయ్యాలో. 9 రోజులు ఉయ్యాలో, తొలకరి జల్లులు ఉయ్యాలో. 9 రోజులు ఉయ్యాలో, తొలకరి జల్లులు ఉయ్యాలో, కురిసినవి నా ఇంట ఉయ్యాలో, చిరునవ్వులెన్నో ఉయ్యాలో, కురిసినవి నా ఇంట ఉయ్యాలో, చిరునవ్వులెన్నో ఉయ్యాలో. తంగేడు పూలు తెచ్చి ఉయ్యాలో, బతుకమ్మ పేర్చాలి ఉయ్యాలో. తంగేడు పూలు తెచ్చి ఉయ్యాలో, బతుకమ్మ పేర్చాలి ఉయ్యాలో. తామర పూలు తెచ్చి ఉయ్యాలో, తనువంతా నింపాలి ఉయ్యాలో. తామర పూలు తెచ్చి ఉయ్యాలో, తనువంతా నింపాలి ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. చెంగల్వ పూలతో ఉయ్యాలో, చెలులంతా రావాలి ఉయ్యాలో. చెంగల్వ పూలతో ఉయ్యాలో, చెలులంతా రావాలి ఉయ్యాలో. నట్టింట నిండాలి ఉయ్యాలో, ఆనంద సిరులు ఉయ్యాలో. నట్టింట నిండాలి ఉయ్యాలో, ఆనంద సిరులు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. పసుపు కుంకుమలు ఉయ్యాలో, పడతులు పెట్టండి ఉయ్యాలో. పసుపు కుంకుమలు ఉయ్యాలో, పడతులు పెట్టండి ఉయ్యాలో. పట్టు పావడాలు ఉయ్యాలో, పిల్లలు కట్టండి ఉయ్యాలో. పట్టు పావడాలు ఉయ్యాలో, పిల్లలు కట్టండి ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. కలవారి కోడలు ఉయ్యాలో, కనక మహాలక్ష్మి ఉయ్యాలో. కలవారి కోడలు ఉయ్యాలో, కనక మహాలక్ష్మి ఉయ్యాలో. కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవల్లోన పోసి ఉయ్యాలో. కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవల్లోన పోసి ఉయ్యాలో. అప్పుడే వచ్చనో ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో. అప్పుడే వచ్చనో ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో. కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీళ్లు తీసింది ఉయ్యాలో. కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీళ్లు తీసింది ఉయ్యాలో. ఎందుకు చెల్లెలా ఉయ్యాలో, ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో. ఎందుకు చెల్లెలా ఉయ్యాలో, ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో. తుడుచుకో కన్నీళ్లు ఉయ్యాలో, ముడుచుకో కురులమ్మ ఉయ్యాలో. తుడుచుకో కన్నీళ్లు ఉయ్యాలో, ముడుచుకో కురులమ్మ ఉయ్యాలో. ఎత్తుకో బిడ్డెను ఉయ్యాలో, వెళ్ళొద్దామమ్మ ఉయ్యాలో. ఎత్తుకో బిడ్డెను ఉయ్యాలో, ఎల్లి వద్దామమ్మ ఉయ్యాలో.
చెరిమి వారితో ఉయ్యాలో చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో, చెరిమి వారితో ఉయ్యాలో చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో. పట్టె మంచం మీద ఉయ్యాలో పవలించిన మామ ఉయ్యాలో, పట్టె మంచం మీద ఉయ్యాలో పవలించిన మామ ఉయ్యాలో. మాయన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అత్తనే అడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అత్తనే అడుగు ఉయ్యాలో. అరుగుల్లో కూర్చున్న ఉయ్యాలో ఓ అత్తగారమ్మ ఉయ్యాలో, అరుగుల్లో కూర్చున్న ఉయ్యాలో ఓ అత్తగారమ్మ ఉయ్యాలో. మాయన్నలో చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో, మాయన్నలో చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో. భారతము చదివేటి ఉయ్యాలో బావ పెద్ద బావ ఉయ్యాలో, భారతము చదివేటి ఉయ్యాలో బావ పెద్ద బావ ఉయ్యాలో. మాయన్నలో చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో, మాయన్నలో చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అక్కనే అడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అక్కనే అడుగు ఉయ్యాలో. వంటశాలలో ఉన్న ఉయ్యాలో ఓ అక్కగారమ్మ ఉయ్యాలో, వంటశాలలో ఉన్న ఉయ్యాలో ఓ అక్కగారమ్మ ఉయ్యాలో. మా అన్నలో చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో, మా అన్నలో చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో నీ భర్తనే అడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో నీ భర్తనే అడుగు ఉయ్యాలో. రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగమ్మ ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగమ్మ ఉయ్యాలో. మా అన్నలో చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో, మా అన్నలో చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో. కట్టుకో చీరలు ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, కట్టుకో చీరలు ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో. ఎత్తుకో బిడ్డెను ఉయ్యాలో వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డెను ఉయ్యాలో వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో. పుట్టినింటికి నీవు ఉయ్యాలో శుభముగా పోయిరా ఉయ్యాలో, పుట్టినింటికి నీవు ఉయ్యాలో శుభముగా పోయిరా ఉయ్యాలో. మెట్టినింటికి నీవు ఉయ్యాలో క్షేమంగా తిరిగిరా ఉయ్యాలో, మెట్టినింటికి నీవు ఉయ్యాలో క్షేమంగా తిరిగిరా ఉయ్యాలో, మెట్టినింటికి నీవు ఉయ్యాలో క్షేమంగా తిరిగిరా ఉయ్యాలో.
శుక్రవారం నాడు ఉయ్యాలో లేచేనే గౌరమ్మ ఉయ్యాలో. శుక్రవారం నాడు ఉయ్యాలో లేచేనే గౌరమ్మ ఉయ్యాలో. చన్నీటి జలకాలు ఉయ్యాలో ఆడేనే గౌరమ్మ ఉయ్యాలో. చన్నీటి జలకాలు ఉయ్యాలో ఆడేనే గౌరమ్మ ఉయ్యాలో. ముత్యమంత పసుపు ఉయ్యాలో ముఖమంత పూసింది ఉయ్యాలో. ముత్యమంత పసుపు ఉయ్యాలో ముఖమంత పూసింది ఉయ్యాలో. పగడమంత పసుపు ఉయ్యాలో పాదమంత పూసింది ఉయ్యాలో. పగడమంత పసుపు ఉయ్యాలో పాదమంత పూసింది ఉయ్యాలో. చింతాకు చీరమ్మ ఉయ్యాలో చింగులు మెరియంగా ఉయ్యాలో. చింతాకు చీరమ్మ ఉయ్యాలో చింగులు మెరియంగా ఉయ్యాలో. మైదాకు చీరమ్మ ఉయ్యాలో మడిమల్లు మెరియంగా ఉయ్యాలో. మైదాకు చీరమ్మ ఉయ్యాలో మడిమల్లు మెరియంగా ఉయ్యాలో. పచ్చ పట్టు చీర ఉయ్యాలో పక్కలు మెరియంగా ఉయ్యాలో. పచ్చ పట్టు చీర ఉయ్యాలో పక్కలు మెరియంగా ఉయ్యాలో. ఎర్ర పట్టు చీర ఉయ్యాలో ఎనుకాల మెరియంగా ఉయ్యాలో. ఎర్ర పట్టు చీర ఉయ్యాలో ఎనుకాల మెరియంగా ఉయ్యాలో. కురుస బొమ్మల నడుమ ఉయ్యాలో కుంకుమ బొట్టమ్మ ఉయ్యాలో. కురుస బొమ్మల నడుమ ఉయ్యాలో కుంకుమ బొట్టమ్మ ఉయ్యాలో. గోరంట పువ్వులు ఉయ్యాలో కొడుకు నెత్తుకొని ఉయ్యాలో. గోరంట పువ్వులు ఉయ్యాలో కొడుకు నెత్తుకొని ఉయ్యాలో. బీరాయి పువ్వులు ఉయ్యాలో బిడ్డ నెత్తుకొని ఉయ్యాలో. బీరాయి పువ్వులు ఉయ్యాలో బిడ్డ నెత్తుకొని ఉయ్యాలో. రావే రావే గౌరమ్మ ఉయ్యాలో మా ఇంటి దాకాను ఉయ్యాలో. రావే రావే గౌరమ్మ ఉయ్యాలో మా ఇంటి దాకాను ఉయ్యాలో. సీతమ్మ నాటింది ఉయ్యాలో సిరిమల్లె చెట్టు ఉయ్యాలో. సీతమ్మ నాటింది ఉయ్యాలో సిరిమల్లె చెట్టు ఉయ్యాలో. రామయ్య వేసిండు ఉయ్యాలో రత్నాల పందిరి ఉయ్యాలో. రామయ్య వేసిండు ఉయ్యాలో రత్నాల పందిరి ఉయ్యాలో. బావి నీళ్లు తెచ్చి ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో. బావి నీళ్లు తెచ్చి ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో. మల్లె చెట్టుకు పోసే ఉయ్యాలో మగువ సీతమ్మ ఉయ్యాలో. మల్లె చెట్టుకు పోసే ఉయ్యాలో మగువ సీతమ్మ ఉయ్యాలో. పచ్చ పచ్చగా మల్లె ఉయ్యాలో పందిరి నిండుగా ఉయ్యాలో. పచ్చ పచ్చగా మల్లె ఉయ్యాలో పందిరి నిండుగా ఉయ్యాలో.
గుబురు గుబురుగా మల్లె ఉయ్యాలో గుమ్మానికి ఎదురుగా ఉయ్యాలో. గుబురు గుబురుగా మల్లె ఉయ్యాలో గుమ్మానికి ఎదురుగా ఉయ్యాలో. లావణ్యముగా మల్లె ఉయ్యాలో మొగ్గ తొడిగింది ఉయ్యాలో. లావణ్యముగా మల్లె ఉయ్యాలో మొగ్గ తొడిగింది ఉయ్యాలో. మొదటి మొగ్గను చూసి ఉయ్యాలో మురిపముగా రామయ్య ఉయ్యాలో. మొదటి మొగ్గను చూసి ఉయ్యాలో మురిపముగా రామయ్య ఉయ్యాలో. తెల్ల తెల్లగా మల్లె ఉయ్యాలో మెల్లగాను పూసే ఉయ్యాలో. తెల్ల తెల్లగా మల్లె ఉయ్యాలో మెల్లగాను పూసే ఉయ్యాలో. సీతమ్మ సిగలోన ఉయ్యాలో సింగారముగా నుండు ఉయ్యాలో. సీతమ్మ సిగలోన ఉయ్యాలో సింగారముగా నుండు ఉయ్యాలో. పొద్దు పొద్దుగా నిలిచి ఉయ్యాలో కనువిందు చేసేవ ఉయ్యాలో. పొద్దు పొద్దుగా నిలిచి ఉయ్యాలో కనువిందు చేసేవ ఉయ్యాలో. గల్లు గల్లున సీత ఉయ్యాలో మెల్లమెల్లగా వచ్చే ఉయ్యాలో. గల్లు గల్లున సీత ఉయ్యాలో మెల్లమెల్లగా వచ్చే ఉయ్యాలో. మంచి మాటకు మల్లె ఉయ్యాలో మురిసిపోయినది ఉయ్యాలో. మంచి మాటకు మల్లె ఉయ్యాలో మురిసిపోయినది ఉయ్యాలో. రామయ్య పాదాల ఉయ్యాలో. చల్ల చల్లని మల్లె ఉయ్యాలో తెల్ల తెల్లగా పూసే ఉయ్యాలో. చల్ల చల్లని మల్లె ఉయ్యాలో తెల్ల తెల్లగా పూసే ఉయ్యాలో. సీతారాముల మనసు ఉయ్యాలో సిరిమల్లె మొగ్గను ఉయ్యాలో. సీతారాముల మనసు ఉయ్యాలో సిరిమల్లె మొగ్గను ఉయ్యాలో. పరవశింపజేసే ఉయ్యాలో పరిపరి విధముగా ఉయ్యాలో. పరవశింపజేసే ఉయ్యాలో పరిపరి విధముగా ఉయ్యాలో. తెలుసుకొని పూసింది ఉయ్యాలో తెల్లని తేజముతో ఉయ్యాలో. తెలుసుకొని పూసింది ఉయ్యాలో తెల్లని తేజముతో ఉయ్యాలో. ముచ్చటగా సీతమ్మ ఉయ్యాలో మురిపముగా వెళ్ళి ఉయ్యాలో. ముచ్చటగా సీతమ్మ ఉయ్యాలో మురిపముగా వెళ్ళి ఉయ్యాలో. తెల్లని మల్లెను ఉయ్యాలో తెంపుకొని వచ్చింది ఉయ్యాలో. తెల్లని మల్లెను ఉయ్యాలో తెంపుకొని వచ్చింది ఉయ్యాలో. భక్తిని జోడించి ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో. భక్తిని జోడించి ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో. రామయ్య పాదాన ఉయ్యాలో రమ్యముగా పెట్టింది ఉయ్యాలో. రామయ్య పాదాన ఉయ్యాలో రమ్యముగా పెట్టింది ఉయ్యాలో. కరములతో తీసుకొని ఉయ్యాలో కండ్లకు అద్దుకొని ఉయ్యాలో. కరములతో తీసుకొని ఉయ్యాలో కండ్లకు అద్దుకొని ఉయ్యాలో.
సిగలోన పెట్టుకుంది ఉయ్యాలో సీతమ్మ తల్లి ఉయ్యాలో, సిగలోన పెట్టుకుంది ఉయ్యాలో సీతమ్మ తల్లి ఉయ్యాలో. మురిపముగా సిరిమల్లె ఉయ్యాలో మురిసిపోయింది ఉయ్యాలో, మురిపముగా సిరిమల్లె ఉయ్యాలో మురిసిపోయింది ఉయ్యాలో. చాలు చాలు నాకు ఉయ్యాలో, చాలు ఈ జన్మకు ఉయ్యాలో, చాలు చాలు నాకు ఉయ్యాలో, చాలు ఈ జన్మకు ఉయ్యాలో. మురిపముగా సిరిమల్లె ఉయ్యాలో మురిసిపోయిందమ్మ ఉయ్యాలో, మురిపముగా సిరిమల్లె ఉయ్యాలో మురిసిపోయిందమ్మ ఉయ్యాలో.